Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగున్నాము. మేమైతే ఈరోజు అయితే ఎక్కడికి వచ్చానంటే మా అడవి చిట్టడి దగ్గరకైతే వచ్చానమాట. ఇంకైతే అడవిలోకైతే వెళ్ళలేదు, దాని దగ్గరకైతే ఉన్నాను. అయితే ఎందుకు వచ్చాను ఏంటంటే అప్పుడైతే ఒక సూరైతే ఇక్కడికైతే వచ్చానమాట. నేనైతే అప్పుడు వచ్చినప్పుడైతే పరికి పండ్లు అయితే దండిగున్నాయి అనమాట. ఇప్పుడు ఉండాయా లేదనేసి మళ్ళీ అయితే ఇక్కడికైతే వచ్చాను. వచ్చిన కాడికైతే నేను వచ్చిన దానికైనా కొన్ని అయితే పండ్లు అయితే ఉన్నాయన్నమాట. అప్పుడైతే నేను చూసినప్పుడైతే దండిగున్నాయి, చెట్టుకి ఫుల్ గహేసినాయి అనమాట. ఇప్పుడు అన్ని లేకపోయినా కూడా కొన్ని మిత్తంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి మనం టేస్ట్ చేద్దాం ఎట్లాగనే అంటే, అప్పుడు కొన్ని తిన్నాను, ఈ పొద్దు కొన్ని తింటాను అనమాట. చూపిద్దురా ఈ చెట్లు.
చాలా వరకు రాలిపోయినాయి గాయత్రి.
అప్పుడు చెక్క కొనిందంటే చూసి దానికైతే నల్లగా ఉంది చెక్క ఇదంతా అనమాట. కాయలు అయితే ఇప్పుడు సరిగ్గా లేవు, మొత్తం రాలిపోయినాయి. అక్కడక్కడక్కడ ఉన్నాయి. ఆ పక్క కూడా బాగా మళ్ళీ.
ఏం గాయత్రి?
చేయి పట్టేసింది.
ఏడా?
ఈ కొమ్మ పట్టుకొని నేను తీసుకుంటా.
ఉండు, ఉండు. నేను తీసేస్తా ఉండు.
అవును, చర్మం.
ఏడా?
చర్మం నొప్పి చేస్తుంది.
బా, ఏదా పడేసిందిదా? సో ఫ్రెండ్స్, ఈ పండ్ల కాడ ఇది ఒకటే డేంజర్ అనమాట. చాలా భయంకరంగా పడేసింది.
చిన్నగా తీయ, నొప్పిగా ఉంది.
ఉండు, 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 జాగ్రత్త. పడేసిందా?
అమ్మ వచ్చేసింది. ముళ్ళు కానీ గుచ్చుకుపోయిందా?
అది అట్లా ఉంటుంది ఈ పండ్ల కోసం వస్తే. పండ్లు అయితే చూడ ఎట్లా వచ్చినాయో,
చాలా బాగానే చెక్కంగా వచ్చిన, చాలా వరకు చెక్కగా ఉన్నాయి, మొత్తం రాలిపోయి ఇప్పుడు లాస్ట్లో వచ్చిన అనమాట మనం మళ్ళీ.
మనం ఎప్పుడు ఫస్ట్లో రాంగ్ అంటే దేనికి కూడా
<laughs> లాస్ట్ సీజన్లో వచ్చిన అంటే లోపల ఉన్నది ఆ పక్క ఉన్నాయి బాగా,
లాస్ట్కి ఉండండి, కాలు పెట్టి బాగా గాయత్రి. ఇంకా ఉన్నాయి ఫుల్ కొద్ది బా.
లోపల పక్క బాగున్నాయి బా, ఈ ముందర పక్క గదిదా.
ఇదిగో ఫుల్ ఉన్నాయి పక్క అంతా. బా, అంత దూరం ఏడ పోతాం బా.
అంత దూరం అసలు బాలేం. ఇప్పుడే చూడు ఈ కొమ్మ పట్టుకున్న దానికి నా చర్మం పట్టేసింది అది.
మన వాళ్ళు కూడా వచ్చి ఉంటారు, చాలా మంది వచ్చి ట్రై చేసి ఉంటారు గాయత్రి. ట్రై చేసి వాడిపోయి ఉంటారు. కాబట్టి చూడు బా, పండ్లు అయితే బాగున్నాయి గాయత్రి, చాలా నీట్గా వచ్చినాయి. ఇదో కదిలి బాగా ఏం దీంట్లో తీసుకోవట్లేదు ఆటో ఫోకస్ ఇదే. ఇప్పుడు కనిపిస్తుంది. పండ్లు అయితే చాలా బాగా వచ్చినాయి గాయత్రి,
చాలా బాగున్నాయి చూసే దానికి ఏం బాగున్నాయి అట్లా కోసేటప్పుడే.
ఇబ్బంది ఉంది.
<laughs>
సో ఫ్రెండ్స్, మొత్తానికి ఇప్పుడైతే గాయత్రి ఒక రెండు తిని చూస్తుంది అనమాట, ఎలా ఉంది అని టేస్ట్ చేసి చెప్తుంది. ఓకే, రెడీనా?
కోసుకుంటున్నా. ఇది చిన్న బాధ కదమ్మా, చిన్నగా కోసుకోవాలి.
ఎలా కోస్తున్నావా?
కోసుకుంటున్నా పండ్లు కోస్తున్నా.
దీంట్లో చూడు బాగా గాయత్రి బాగున్నాయి. అప్పుడు చాలా పోయినాయి. ఇదో వీటిలో ఒక మాదిరి ఉన్నాయి, మరి ఎక్కువ అది లేకుండా మరి ఎక్కువ ఇది లేకుండా ఒక మాదిరి ఉన్నాయి. అంతేనా? ఏమనిపిస్తుందా?
కొంచెం పుల్లగా కొంచెం తీయగున్నాయ్యా.
<laughs> కొంచెం దాన్ని మిరపడేస్తే కొంచెం కారంగా.
ఇప్పుడు దీంట్లో కానీ ఈ పండ్లు ఇప్పుడు మళ్ళీ దండిగా వస్తాయి కదా సిరి సంవత్సరానికి, దండిగా ఒక గిన్నె కోసుకొని దాంట్లో సాల్ట్ చల్లేసి మిరపొడి చల్లేసుకొని తినేస్తే ఈ పులుపు తెలియదు.
స్పూన్ పెట్టుకోవాలి, స్పూన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పులుపు తెలుసు అనమాట. ఇప్పుడు ఉప్పంగా కారంగా తినేస్తాం, భలే ఉంటాయి.
అవును.
ఈసారి ట్రై చేద్దాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు అటు పోయి చూద్దాం ఒకసారి అడవిలో ఒకటి పోయి ఏమైనా ఇయే ఉంటాయి ఇప్పుడు, ఇయే ఉన్నట్టు కదా సీజన్ మొత్తం కదా.
ఇయే సీజన్ ఇప్పుడు.
ఈ కాయ ఇది రాదు గాయత్రి, భలే ఉంటుంది కాయ. ఇప్పుడు తిన్నావా? చూడు.
తిన్నాను ఇప్పుడే.
ఇందా.
నోరు పులుపు ఎక్కింది. ఈ చంపే పులుపు ఎక్కిపోయింది ఇప్పుడు.
<laughs> ఓకే, ఎట్లా చిన్నవాలే, జాగ్రత్త. పండ్లు అయితే బాగున్నాయి గాయత్రి.
యా పట్టుకుని గుచ్చుకోవాలి.
ఈ పక్కలేవా? అందుకే దీని పండ్లు ఇప్పుడు తిన్నావా?
ఆ పక్క ఉన్నాయి. నేను తినలేదుయా.
ఏ? అట్లా ప్రయోగాలు నా మీద చేయబాకంటావా?
నేను ఎప్పుడు తినలే. తినే పండ్లు ఇవి.
ఇదే ఒక రెండు చెప్తాను నేను, ఎట్లా ఉందో టేస్ట్ చెప్తానా? కోసావా?
కొయ్యలే నేను. తినేసాను నేను కోసిన.
నేను కోస్తాను. పట్టు పట్టు పట్టుకో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గాయత్రి అయితే కోసుకొని ప్రయత్నాలు చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ మనం అయితే దిగిన రంగంలోకి. అవా, నాకైతే మొహం లాగేసుకుంది. మొహం లాగేసి ఏది కోసుకుంది గాయత్రి? నల్లనోడు కోసుకుందా?
నల్లగా.
పోయినా ఎప్పటికీ తొసిపోయినా. అది నువ్వు అంటుంది అలా. పోయినాయి కొన్ని అనేసి. చాలా వరకు పోయినాయి అబ్బా. కొన్ని బాగున్నాయి, ఫస్ట్లో అయితే బాగున్నాయి.
ఫస్ట్లో బాగున్నాయి. చెట్టు నిండా మనం వచ్చి చూసినప్పుడు ఎట్టున్నాయా?
అమ్మా.
చెట్టు నిండా భలే ఉన్నాయి. అప్పుడు తీపి కూడా ఈ కాయ ఒకరవ.
బా, తీగ ఉంది కదరా.
తీగ ఉంది ఒకరవ, కొంచెం పుల్లగా ఉంది.
కొంచెం పుల్లగానో తీగ ఉంది. ఇది అసలు పోయింది.
నేను అప్పుడు ఏం చెప్పానా? కత్తి తెచ్చుకొని అదాకా కొనుక్కొని ఎత్తుకెళ్దాం.
ఇదా ఇంకోట?
ఇంకో చెట్టు.
ఆ పక్కన.
ఆ పక్క కూడా ఒక చెట్టు ఉందో లేదో చూద్దాం.
చూద్దామా?
దాన్ని వదిలేయ్.
దీంట్లో లేవు, కానీ బాగున్నాయి కొన్ని ఉన్నాయి అక్కడికి. పులుపు ఎక్కువ ఉంది, తీపి కూడా ఒక మాదిరి ఉంది తగ్గట్టుగా. తీపి కానీ లేకపోతే అసలు తినలేదు దీన్ని అబ్బా. లైట్గా తీపి.
కొన్ని చెట్లు అలా పులుపుండు బా, బాగుంటాయి తీయగా.
ఇంకో చెట్టు ఆడ చూసినావా?
ఇట్టే చూసుకుంటా బా.
బా, సగం.
ఈ కట్టవలోనే ఉండాల ఇంకో చెట్టు.
దాన్ని ఆడే అదే కాదు చూసినట్టు మనం దాన్ని నరికేసిన దాన్ని గాయత్రి.
అది కాదు.
ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉండింది ఈ పక్కన.
అదే గాయత్రి చెప్తే.
ఇదిగో ఏడా.
ఏడయ్యా?
ఓ పైన, ఇంకో పైన. ఇదో ఈ పండ్లు అందుకుందరా, అడ్డ పండ్లు అందుకుందరా.
ఇద్దరు ముందరే ఉంది. ఇవి బాగున్నాయి. అసలు వస్తే కూడా పాటలు ఆమెకి.
ఆకు రాలిపోయింది, అందుకే నువ్వు గుర్తుపట్ల.
ఇదా? ఇవి బాగున్నాయి గాయత్రి.
చెట్ల కాయలు బాగున్నాయి తాజాగా, ఆకే రాలిపోయింది.
సూపర్గా ఉంది బా.
ఆ పైన ఉండే కానీ అందమయ్యి మనకి.
ఇవి లావుగా ఉన్నాయి కొంచెం.
పెద్ద కాయలు ఇవి.
జాగ్రత్తగా కోసుకో.
పట్టిందా వదలదు ఇంకా. చూడు దగ్గర చూపించే, ఇట్లా అయిపోయినాయి, సవ్వగా అయిపోయినాయి. పోండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అడవిలోకి వెళ్దాం. అడవిలోకి వెళ్ళిన తర్వాత గాయత్రి అయితే ఇప్పుడు ఏం పట్టుకొస్తుంది ఏమో చూద్దాం. ఇంకా అడవిలో ఏమన్నా నెల్లికాయ అయ్యేసా, నెల్లికాయ అన్నా, నెల్లికాయ సీజన్ కూడా ఇదే అన్నమాట. నెల్లికాయ సీజన్ కూడా ఇదే. నేను గాయత్రి సెల్ చూపిస్తాను, నువ్వు చెప్పు గాయత్రి. నెల్లికాయ సీజన్ కూడా ఇదే అనమాట. ఇంక నెల్లికాయలు వచ్చినాయి ఏందనేది ఒకసారి.
అసలు మన అడవిలో మనకు నెల్లికాయలు కనబడవు. ఐదు ఐదు నెల్లికాయలు కావాలంటే పెద్ద అడవికి పోవాలి.
అదే అడవి అబ్బా. ఆ నెల్లికాయలు వచ్చినప్పుడు ఆ సీజన్లో పోయి మనం video అయితే చేస్తాం. ఇంకా అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ అడవిలో చిట్టడవిలో ఏమి ఉన్నాయో, చిట్టడవి అంటారు దీన్ని మేమైతే మామూలుగా.
ఎందుకంటే అది చిన్న అడవి కాబట్టి చిట్టడవి అంటారు అనమాట.
సో ఫ్రెండ్స్, ఇంకా అయితే మన ఊరు ఏ పక్క ఉంది గాయత్రి?
మన ఊరు ఆ పక్క ఉంది, కనబడదు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ అటు పోయి చూద్దాం, ఏమన్నా కలిగి పండ్లు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఈ సీజన్ కలిగి పండ్ల సీజన్ కాదు కానీ అయినప్పటికీ పోయి చూద్దాం బా.
అంటే ఏమంటారు, ఉమ్మ కాపు, పరిగొల్లు కాపు అంటారే, ఏదో అంటారు, నాకు తెలియదు కానీ.
ఉమ్మ కాపు, ఉమ్మ కాపు అంటారు అనుకుంటా.
అదే అనుకుంటున్నాను నేను కూడా. అవి అట్లాంటి చెట్లు ఉంటాయి కదా, అవి అయితే వస్తాయి. కరి పండ్లు కలిగి పండ్లు.
వచ్చుండొచ్చు. ఈ చూడు ఎంత అందంగా ఉన్నాయి పూలు ఇయ్యా. పూలు భలే అందంగా ఉన్నాయి, తెల్లగా భలే అందంగా ఉన్నాయి చెట్లు. ఈ సైడ్ అంతా ఏమున్నాయి ఎక్కువ. ఈ చెట్లు కూడా చాలా మంది జరిపోతాకు అని అంటారు దీన్ని. చూడండి అట్నే బా, భలే అందంగా ఉన్నాయి ఇవి కూడా.
మనమైతే అవి రంగులు రంగులు పూసుంటాయి, తెలుపు రోజ్ కలర్ అట్లా ఉంటాయి.
అవును.
బాగుంటాయి చూసేదానికి.
ఈ రోజు అయితే మా వాళ్ళు ఏం పనికి పోయారంటే, అయితే మీ నాన్న ఏం పని పోయాడు ఈరోజు?
మా నాన్న పుచ్చకాయలు కోత పోయాడు అనమాట.
రేపు నేను పోతా. ఈ రోజు నాకు చిన్న పని ఉంది కాబట్టి ఆగిపోయినాం ఫ్రెండ్స్. ఆ ఇంటికాడ క్లీన్ చేయాలి మేము, అందుకని అయితే ఆగిపోయినాము. నెక్స్ట్ అయితే ఈ రోజు ఏంటంటే ఏం పనులు ఉన్నాయి ఏంది అనేది ఉదయాన్నే వచ్చాను అనమాట తినడానికి. చాలా రోజులు అయింది ఇప్పటికి. ఇదిగో గాయత్రి చెట్టుడా బా,
ఏది భలే కాసింది.
ఇది దుమ్ము లేసిపోయింది ఇంక ఇదైతే. ఇదో చూడండి అవి ఎట్లాగా వస్తుంది.
పచ్చికాయలు కూడా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లో చూద్దాం దీని టేస్ట్. ఇట్లా చెయ్యి చెట్టు
టేస్ట్ చూద్దాంటావా?
కోసుకుంటా. ఎడదా?
ఇంకా పచ్చికాయలు కావాలంటే.
పచ్చికాయలు వద్దులే, పచ్చికాయలు పుల్లంగా ఉంటాయి.
తీయగుంది గాయత్రి ఇది. వగురులే.
తినేటప్పుడే నువ్వా?
పులుపు కూడా లేదు.
నేను నాకు ఈ ఊరికే గుచ్చుకునేసినాయ్యా.
పులుపు అయితే అనిపించలే, తీయగా ఉంది.
ఉండు ఉండు, నేను కూడా ఒక పండు చూస్తా.
నేను అప్పుడు ఒకటికి రెండు మూడు నాలుగు గురించి. ఇది బాగుంది టేస్ట్.
బాగుంది చెట్టు.
ఈ చెట్టు బాగుంది ఇది.
ఈ చెట్టు గుర్తు పెట్టి పెట్టుకో. మళ్ళీ పరుకుని అసలు అప్పుడు నేరుగా చెట్టు కాడికి వద్దాం.
అసలు మనం ఫస్ట్ తెలిసింది దీనికి చిన్న నూనె తీయగా ఉంది కదా ఇది మటుకు.
పులుపు లేవు ఇది. ఒక్కో చెట్టు తీయకుంటే ఒక్కో చెట్టు పులుపు ఉంటాయి, కానీ ఇది పులుపు లేదు, తీయకుండా బాగుంది. తాజా పండు కదా.
ఏమన్నా కొన్ని పులుపు అనిపిస్తున్నాయా?
పచ్చికాయలు తిన్నావా?
<laughs> ఒక మాదిరి ఉన్నాయి పులుపు, అట్లా పచ్చిగా అంటున్నారు.
నేను తినేటన్ని తీయకున్నాయి.
పెట్టలు చూడు ఎట్లా అరుస్తున్నాయి గాయత్రి, పక్షులు.
అదేం పెట్టేదా?
ఏందో బా. ఇంకా ఎంటర్ అయినమాట. మామూలుగా కలిగి పండ్లు అనేదానికి ఈ పక్క ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏమున్నాయో లేదో చూద్దాం. కలికాయలు వచ్చుంటే పండగ, రాకపోతే దండగ. వచ్చి మేము
ఇదంతా కలిగి చెట్లే.
తోట లాగా ఉంటుంది గాయత్రి పక్క.
స్టార్టింగ్లోనే ఉంటాయి కలిగి చెట్లు.
తోట ఎట్లా ఉంటుందో అది ఉంటుంది కదా.
ఇదంతా
ఇదే.
కరిగి చెట్టు తోటలో పోయినట్టు ఉంటుంది. నేను బాగా ఫుల్ కాపున్నప్పుడు వచ్చి పక్కే అసలుకి కోసుకోలేము, తినలేము.
అబ్బా,
ఎందుకనే ఆ స్టార్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా అట్టే ఉంటాయి, చెక్కగా ఉంటాయి చెట్లు.
కడుపు నిండిపోతుంది.
ఇంకెన్ని తినేది, ఎన్ని కోసుకునేది అట్ట అనమాట. ఈ పక్క
ప్రశాంతంగా ఉందా అడవులు అన్నమాట.
పెట్లు జట్టాల్సినాయి. అది భాష అర్థం కాదు కానీ మనకి.
పక్షులు ఏమో బయట అరుస్తాం, పక్షులు ఏమో అరుస్తూ ఉంది. ఇదేంది ఎక్కడికి ఇది?
మనతో కూడా బాధ గడ్డది.
పా చూద్దాం. ఇప్పటికైతే ఏమి లేవు వీటిలలో ఏమి లేవు అంటే ఇంకా లోపల కూడా ఏమి ఉండవు బహుశా. ఈ సీజన్ అంతా పరుక్కాయ సీజన్ అబ్బా నాది ఒకట.
ఇంత చిన్న చెట్టు జరగాల్సిందో
అదే దీని తెలియదు సరే సీజన్.
ఈ సీజనే. ఇది పచ్చికాయలోనే.
పచ్చికాయలు దుమ్ము లేపేస్తుంది ఇదైతే. బా ఇట్లా కోసినాలి. ఇది కూడా తీపి ఉంది బా, భయంకర పులుపు సంగతి. చిన్న పులుపు లేదు కదా, భయంకరమైన పులుపు
ఏ ఏం చెట్టుయా?
ఇదా. కుంకుడుకాయల చెట్టు. అప్పుడు కాలంలో షాంపులు వాడుతున్నారు, ఇప్పుడు కుంకుడుకాయలు ఇయ్యే.
ఎన్ని కుంకుదా
ఏంద్రా బట్టనాయా ఇన్ని కుంకుడుకాయలు కాస్తే ఈ చెట్టు ఉంటుందా?
అవి ఎన్ని రాళ్ళతో ఎన్ని కాస్తా చూడు.
అదేదా. సో ఫ్రెండ్స్, కుంకుడుకాయల చెట్టు అని నేను అనుకుంటున్నా, నాకు డౌట్ ఇది మీద.
కాపు మా బలి పెట్టింది.
ఇది ఏం చెట్టు ఏందని ఒకసారి కామెంట్ చేయండి. అప్పుడు కాలంలో మా అమ్మలు ఉన్నప్పుడైతే, మా అమ్మ చనిపోయింది కానీ మా అమ్మ కాలంలో ఉన్నప్పుడైతే మొత్తానికైతే ఈ చెట్టులో ఉండే కుంకుడుకాయలు కోసి దంచి
ఏ నీకు చూపించదా? ఇది చూడమే
తీగ చిన్న నూగు గది ఇది.
తీయగా.
నిజమే భయంకరమైన నూగు ఉంటుంది.
దాన్ని చూపిద్దాం అనుకున్నాను, తిన్న పట్టుకొని నీకా
చిన్న నూగు గది బోలే.
అదట్ట బో. అప్పటికి తాగి వదిలేనా నేను.
దాని పేరు అదేం కదా, అట్లాగా అదేం కదా.
అయ్యో పామయా, పచ్చికరి పాము అంటారే.
ఎడా ఎడా అదే సౌండ్ వస్తుంది.
గుద్దు గుద్దు గుద్దు.
ఏంట్రా సౌండ్ వస్తుంది నాకు అనిపిలే. ఇద్దరబా సరైన పాపా,
ఎంత పొడుగునో చూడది.
అదే సౌండ్ వస్తుంది. ఏంటి సౌండ్ వస్తుంది అనుకున్నా, ఆడ నుంచి వస్తుంది సౌండ్ ఇది. దుబ్బ వెళ్ళిపోతుంది చూడండి. ఇదిగో
వెళ్ళిపోతుంది, ఎటపోతుందో.
ఏం కనిపించింది మీకు అది?
ఉండదు ఆడే, కానీ పండు కూడా వచ్చింది గమ్మున.
అది పచ్చగా చెట్లలో ఉంటుంది కాబట్టి మనకు కనిపించలే కదా. ఇదో తలకాయ నొప్పి అబ్బా.
అందుకే నాకు
అడవులలోకి వచ్చినప్పుడా జాగ్రత్తగా ఉండాలి. అన్ని రోజులు మనకు ఒకటి ఉండవు.
అందుకే జాగ్రత్త చూసుకుంటే బాగా చెట్లలో.
నాకు అసలు కనిపించలేదు తెలుసా. అదే ఏందో సౌండ్ వస్తుంది, ఏం సౌండ్ అనేది అర్థం కాల.
నేను
ఈ చెట్ల మాటకు బాగా తమాషగా ఉంటాయి బా, పెళ్ళి పందిరికి వేస్తారు అన్నట్టుగా ఉంటుంది ఇదా, ఎంత సింగారంగా
భలే ఉంటాయి చిక్కుడుకాయలు మస్తుంటాయి నాకు.
చిక్కుడుకాయలాగా.
చిన్నప్పుడు మేము వీటిని చిక్కుడుకాయలతో
ఇది ఏం చెట్టు బా, ఏం పండుగ మీరు తింటుంటా?
పేరు నాకు తెలియదు కానీ అదే తినే కాయే. కానీ
నేనైతే తినలే, తిన్నాను కానీ నాకు అసలు అది తీయగా ఉంటుంది, బాగానే ఉంటుంది. నాకు మీరే అలవాటు చేసింది, ముందు లేదు నాకు అలవాటు. ఈ చెట్టే ఈ దారే మూసుకుపోయింది గాయత్రి.
చెట్లు ఎక్కువైపోయినాయి.
ఏడ చూసింది ఇప్పుడు సరిగ్గా లేవు పండ్లు అయితే లేవు, ఇవే వచ్చేసినాయి ఇప్పుడు పరికి పండ్లుదా
అంటే ఇవి కలిగి పండు సీజన్ కదన్నమాట, పరికి పండు సీజనే.
కాదు. ఇదో
నువ్వు జాగ్రత్త చూసుకోబో చెట్లకి.
ఏం లేవు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇదండి ఈ రోజుకైతే video. ఈ video పర్పస్ కోసమే కాదు కానీ మామూలుగా అయితే అడవిలోకి అయితే వచ్చామన్నమాట. సో ఫ్రెండ్స్ మీకు ఈ video ఎలా అనిపించింది ఏంటని ఒకసారి కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి వీడియోలు కావాలంటే
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ thank you so much.
bye,
ఇంతవరకు చూసిన దానికి మీకు అందరికీ మా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.